చూడండి సార్, ఇది మీరు కదా?
ఫోటో నాదే, పేరు నాది కాదు. మంచి గిరాకీ దొరికింది. చెప్తా అని చెప్పిస్తా.
ఓకే.
అంటే అర్చన నువ్వు నిజంగా లవ్ చేస్తున్నావా?
యా,
అర్చన కూడా నిన్ను లవ్ చేస్తుందా?
చేస్తుందని అనుకుంటున్నాను.
అనుకుంటే చాలదు, అయినా నువ్వు చెప్పేదంతా నిజమని ఎలా నమ్మాలి? Prove it.
మీరు నమ్మాలంటే నేనేం చేయాలో చెప్పండి.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను,
కౌన్ బనేగా కరోడ్పతి టైప్
కరెక్ట్ ఆన్సర్స్ చెప్తే నిన్ను అర్చన్ని కలుపుతాను.
అయితే అడగండి.
Note the point.
చెక.
అర్చన్ని first time ఎక్కడ కలిసావు?
గోవాలో
గోవా. చదువు?
Fashion technology,
అర్చన ఇప్పుడు ఎక్కడుంది?
వైజాగ్లో
Father?
Rajasekhar, retired major,
Archana family రిచ్చా, యావరేజా, పూరా?
చాలా రిచ్.
మాకు ఈ డీటెయిల్స్ చాలు.
వావ్!
ఒక డౌట్, మీకు we details ఏమైనా తెలుసా?
తెలీదు.
బాబాయ్, మన దరిద్రాన్ని వీడికి అంటగట్టి వీడి అదృష్టాన్ని మనం లాగేసుకుందాం. నిన్ను అర్చన్ని కలపాలంటే అమెరికాలో ఉన్న మా పేరెంట్స్తో ముందు ఈ విషయం చెప్పాలి. వైజాగ్ వెళ్ళి అర్చన వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించాలి. కానీ
చెప్పండి సార్.
అదే మేమున్న హోటల్ బిల్లు పే చేయాలి, ఇక్కడ బార్ బిల్ సెటిల్ చేయాలి, అమెరికా నుంచి వీళ్ళ ఫాదర్ పంపిన డీడీ ఏమో ఇంతవరకు రాలేదు. ఇదంతా పే చేయాలంటే 3 to 4 lakhs అవుతుంది.
సార్ ఆ డబ్బులు నేను ఇస్తాను sir.
A no,
5 lakhs.
5.
5 lakhs. 5 lakhs cheque sir. తీసుకోండి సార్.
please, no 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 no.
పర్లేదు తీసుకోండి. మీరు వెంటనే వైజాగ్ బయలుదేరండి.
ఓకే ఫ్రెండ్, అర్చన గురించి నువ్వు మర్చిపో, నేను చేసుకుంటాను, చూసుకుంటాను.
చేస్ Great man.
Kamaraju, నేను ఆ రోజుని ప్రేమిస్తుంటే ఆ రోజు నీ బావ వెంట పడుతుంది. ఏదో ఒకటి చేసి మా ఇద్దరిని కలపవయ్యా. చచ్చి నీ మందిర కడుపున పుడతాను.
ఓహో చూడు ఫణి, నీకు విషయం తక్కువ, హడావిడి ఎక్కువ. అక్కడ మా బావ అర్చన ప్రేమలో మునిగి ఈత కొడుతున్నాడు. నువ్వేం కంగారు పడకు, ఇక రోజు నీదే, రోజు నీదే.
నిజమా? ఎంత గుడ్ న్యూస్ చెప్పావు కామరాజు.
చూడండి,
నాకు తెలుసు నువ్వు చేస్తావని. హాయ్ కాముడు. హాయ్ ఫణి.
ఏంటయ్యా ఇది? మీ బావకి అర్చనతో లవ్వన్నావు, ఇప్పుడేమో నా రోజుని హుషారుగా చేంబర్లోకి తీసుకెళ్ళిపోతున్నాడు.
అది
అర్చనకు పెళ్లి సెటిల్ అయిపోయిందని కొంపదీసి ఇప్పుడు రోజీని లవ్ చేస్తున్నాడేమో.
లవా?
వెడ్డింగ్ కార్డు చూసి ఏడుస్తాడు అనుకుంటే ఈడేంటి వయాగ్రా మింగిన వాళ్ళకి అంత ఒకసారి అయిపోయాడు. అయ్యి బాబాయ్, ఈడు కొంపతీసి అర్చన కానీ ఫోన్ చేస్తాడా? పదరా, నేను వెళ్ళి కనుక్కుందాం.
పద పద.
వీడు వయాగ్రా వాడతాడా?
ఓకే రోజీ, తప్పకుండా వస్తాను.
So sweet of you Madan. Bye
bye.
ఏంటి బావా ఇవాళ అంత హ్యాపీగా ఉన్నావు?
మ్యాచ్ ఫిక్స్ అయింది కదరా, అందుకని.
వావ్, క్రికెట్ మ్యాచా? ఆస్ట్రేలియా గెలుస్తుందా, ఇండియా గెలుస్తుందా?
మదన్ గెలుస్తాడు.
అంటే నువ్వు చెప్పేది వన్డే మ్యాచ్ గురించి కాదు, అర్చన మ్యాచ్ గురించి అనుకుంటా.
Exactly correct.
బావా, అర్చనకి మ్యాచ్ ఫిక్స్ అయితే నీకెందుకు బావా అంత ఆనందం?
ఆ మ్యాచ్ ఫిక్స్ చేసింది మనమే కదా.
అదేంటి మ్యాచ్ ఫిక్స్ చేసింది మనం కదా? బావా, ఈ మధ్య నువ్వేమైనా అర్చనకు కానీ ఫోన్ చేసావా?
ఆల్రెడీ ఫిక్స్ అయిన మ్యాచ్కి ఫోన్ ఎందుకురా, డైరెక్ట్ గా పెళ్ళే.
బావా, నేను అర్చనకి గిఫ్ట్ కొనడానికి వెళ్దాం అనుకుంటున్నాను, నువ్వు కూడా వస్తావా?
నేనెందుకురా రావడం? నాకు ఇచ్చే గిఫ్ట్ నేనే కొనుక్కుంటే అస్సలు బాగోదు.
నేను నీకు గిఫ్ట్ ఇవ్వడం ఏంటి బావా?
నువ్వు నా తరపునే కదరా గిఫ్ట్ తీసుకొచ్చేది.
ఓహో, అంటే నేను గిఫ్ట్ తీసుకొచ్చి నీకు ఇస్తే అది నువ్వు తీసుకెళ్ళి అర్చనకి ఇస్తావు.
జోకులా? నువ్వు గిఫ్ట్ నాకు ఇస్తే అర్చనకి ఇచ్చినట్టే కదరా.
బావా, నాకు మొత్తం కన్ఫ్యూజన్ గా ఉంది.
ఇప్పుడే ఇలా కన్ఫ్యూజ్ అయిపోతే ఎలారా? ముందు ముందు ఇంకా కన్ఫ్యూజ్ అవుతావు. నా రాశి కన్య రాశి.
సంథింగ్ రాంగ్, మ్యాచ్ ఫిక్సింగ్ ఎక్కడో జరుగుతుంది.
మన ప్లాన్ ప్రకారం మీరందరూ నేను చెప్పినట్టు చేస్తే నేను కోటీశ్వరుడికి అల్లునవుతా. ఆ తర్వాత నేను ఇచ్చే డబ్బుతో మీరందరూ హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు.
కళా ప్రపూర్ణ నట భేతాళ గద్య నాటక గంట భేరుండ బిరుదులు పొందాల్సి ఉన్నాయా? అసలేనంటే ఏమనుకున్నా నువ్వు? నీ ఫాదర్ క్యారెక్టర్ లో జీవిస్తా, ఆ పిల్ల తండ్రితో నీ కాళ్ళు కడిగిస్తా. Don't worry Michael.
ఇక నా పేరు మైకేల్ కాదు, రవి.
ఓకే.
అదిగో అర్చన వాళ్ళ ఫాదర్, మదర్, తన తమ్ముడు.
స్పీడ్గా నడవాలరా.
అర్చనకింత చిన్న తమ్ముడా?
మిలిటరీ మేజర్ కదా, కొంచెం గ్యాప్ వచ్చి ఉంటుందిలేరా.
Correct.
ముందు నువ్వు వికెట్.
మీరు వంగండి. అదే
ఓకే my dear son, నేను ఆ మేజర్ దగ్గరికి వెళ్ళి మీ మ్యారేజ్ మ్యాటర్ సెటిల్ చేసుకొస్తాను.
Thank you, Dad.
Okay, God bless you.
Proceed.
Hello master, ఏమండి ఏమైంది? హలో,
ఇదిగోండి.
Are you okay? Hello,
చెప్తే విన్నావా? వాడు యాక్టింగ్లోనే కాదు ఫిజికల్గా కూడా వీకే. వాడు ఇంకా బ్యాటింగ్కి వెళ్లకుండానే రిటైర్డ్ హార్ట్ అయ్యాడు.
ఒక్కగానొక్క కొడుకు పెళ్లి చెయ్యలేక గుండెల మీద గ్యాస్ స్టవ్ లో మోస్తున్న ఈ నిర్భాగ్యుణ్ణి ఎందుకమ్మా బతికిచ్చావు?
యాక్టింగ్.
మాస్టర్, మీ వాడికి ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమా?
నో నో నో, మా వాడికి ఏమండి, he gem.
మీరెవరు, మీ ప్రాబ్లం ఏంటి?
Sir, I'm SV Rangarao from United States of America.
ఓహో.
కోట్లకి అధిపతిని. కానీ ఏం లాభం, ఒక్కగానొక్క కొడుక్కి మన సాంప్రదాయాలు పద్ధతులు తెలిసిన తెలుగు పిల్లతో పెళ్లి చేద్దామనుకుంటే ఒక్క సంబంధం కూడా దొరకట్లేదు.
ఓ
అయినా మీలాంటి యంగ్ కపులకి నా బాధ ఎలా తెలుస్తుందిలేండి.
మంచి సంబంధాలు వెతకడం అంటే ఎంత కష్టమో మాకు తెలుసు అన్నయ్య గారు.
అన్నయ్య ఇంకొక్కసారనమ్మా.
అదేంటి అన్నయ్య గారు?
అవునమ్మా, అన్నయ్య అనేటువంటి కమ్మటి పిలుపుని ఎన్నేళ్లైందో విని. అమ్మా, మీకు తెలిసిన ఏదైనా మంచి సంబంధం ఉంటే చెప్పి ఈ అన్నయ్యకి పుణ్యం కట్టుకోమ్మా.
చూడండి రంగారావు గారు, నా పేరు Rajasekhar, retired major. This is my visiting card. ఈ వైజాగ్లో మీకు ఏ హెల్ప్ కావాలో నన్ను కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్లో ఉంటామేంటి మేజర్ గారు? ఈసారి మీ ఉదయంతో మీ ఇంటికి వస్తా చెల్లమ్మా. బాయ్. ఉంటారా నాన్న?
అంతా బాగానే చేశావు. లాస్ట్లో మీ వదినతో సహా వస్తానని ఓవర్ యాక్షన్ చేసావే, అది నాకు నచ్చలేదు కోట.
అమ్మా, హూయిస్ కోట? నన్ను ఐఎంఎస్విఆర్ బీచ్ లో పల్లీలు అమ్ముకుని ఇలాంటి చెత్తగాళ్ళతో నీకు ఫ్రెండ్షిప్ ఏమిటి? ఇంటి దగ్గర మీ మమ్మీ మన కోసం వెయిట్ చేస్తుంటుంది. Come on come on come on come on. గాలి వేదంతో ఫ్రెండ్షిప్.
వీడు కమిట్ అయింది కూడా కరెక్టే. మమ్మీ అన్న క్యారెక్టర్ ఉంటేనే ఫ్యామిలీ అన్న ఫీలింగ్ వస్తుంది. దీని గురించి మనం చోటా సీన్ ఇంట్లో డిస్కస్ చేద్దాం.
కరెక్టే.
ఐడియా డార్లింగ్,
దీనికి ఏం తక్కువ. నీ పద్ధతి ఏం నాకు నచ్చలేదు సీను. అడ్డమైన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు. వాళ్ళకి చాకరీ చేయలేక చేస్తున్నాను. ముందు వాళ్ళందరినీ పంపించే.
బంగారం బంగారం, మైకేల్ గాడు అద్భుతమైన ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్ కానీ సక్సెస్ అయితే కార్లు, బంగ్లాలు, రాయల్ లైఫ్ అనుభవించవచ్చు. కొంచెం కోఆపరేట్ చేయవే ప్లీజ్. కాఫీ పెట్టవే.
సరే.
వసే కాఫీ పెట్టు.
Okay okay.
ఏంటి రావు గారు తెగ టెన్షన్ గా తిరుగుతున్నారు? బాత్రూమ్ ప్రాబ్లమా?
నువ్వు మీరా ఏదో గోల. ఆ మల్లి గాని ఈడికి తల్లింది తెమ్మంటే నాకు తల్లింది తెస్తాడేమో టెన్షన్ గా ఉంది. జూలీ, కొన్నాళ్ళు నా పెళ్ళంగా ఉంటావా?
చెప్పు తెగుద్ది,
పళ్ళు రాస్తాయి. నా కళ్ళ ముందే నీ పెళ్ళాన్ని కొడతానంటే ఏంట్రా?
నేను అన్నది దాని కాదు, నిన్ను. నా ఇంటికి వచ్చి నా కళ్ళ ముందే నా పిల్లలు ఉంచుకుంటా అంటావా?
ఊరుకోరా, ఆయన నిజంగా అనట్లేదు. వైఫ్ లా మన కోసం యాక్ట్ చేయమంటున్నాడు కదా.
నో, నాకు పరపురుషులంటే అస్సలు పడదు.
పురుషులంటే పడుతుందిగా, అది చాలు.
ఎట్టకారమా? నా డార్లింగ్లో నాకు సతీ సావిత్రి, సతీ వాణిశ్రీ, సతీ అంజలీదేవి కనిపిస్తున్నారు. కావాలంటే చూడు. ఏడీడు
చూస్తున్నాడు.
కానీ నాకు సతీ ఇలియా, సతీ అనుష్క, సతీ త్రిష కనపడుతున్నారు నాకు.
Thanks అండి.
చైతి
ఎవరి జలకన్య?
జలకద జల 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 కన్య.
బ్యూటిఫుల్.
అబ్బే మరీ పిల్లకాయ. ఇదే నా వైఫ్ క్యారెక్టర్
కాదు, ఈమె బాలామణి. మీ వైఫ్ క్యారెక్టర్ కి సిస్టర్ కమ్ మేకప్. కాంతామణి, కుడికాలు పెట్టి లోపలికి రా. కాంతం, వీడే నీ కొడుకు.
బాబు, నా చిట్టి తండ్రి, ఇలా చిక్కిపోయావేంటి నాన్న? ఎండలో తిరిగి తొండలో అయిపోయావే. అవును, మీ నాన్న నిన్ను బాగా చూసుకోవడం లేదా? ఎక్కడే వాడే?
వీడే.
వీడా?
విషయం ఉందో లేదో పరీక్ష చేయాలి కదా, ఒకసారి లోపలికి వస్తావా?
ఏమి?
శీల పరీక్షకి నేను ఒప్పుకోను.
శీల పరీక్ష లాంటిది కదా, అనవసరం నువ్వు టెన్షన్ పెట్టి నన్ను టెన్షన్ పెట్టబోక.
నీ తొక్కలో పరీక్ష ఏదో ఇక్కడే పెట్టు, మేము చూస్తాం.
అంటే నా మీద డౌటా?
అందులో నో డౌట్.
అయితే ఇక్కడే పెడతాం. కాంతమణి, నువ్వు పాత సినిమాల్లో శాంతకుమార్ లాగా బాబు అనుకుంటూ నువ్వు ఏడిచి మమ్మల్ని ఏడిపించే యాసం కాదు ఇది. ఫారెన్ రిటర్న్ స్టైలిష్ నాలాంటి హస్బెండ్కి వైఫ్ క్యారెక్టర్గా యాక్ట్ చేయాలి, చేయగలవా?
The headmaster, I am suffering from fever, so I have not attended the school. Doctor asked me take 2 days bed rest. So please grant me leave. Yours fair and lovely, CH Kantamani, 10th standard B section, roll number. Hey, what man?
Excuse me.
Who's this?
ఈ డ్రైవర్ కూడా పానకంలో బుడకలాగా 100% నాకు పెళ్ళాం ఓకే.
హలో, పెళ్ళాం పాత్ర మాత్రమే.
ఓకే, మరి అడ్వాన్స్?
బాబాయ్ చెక్ చేయి.
No, only cash.
Cash? Oh
cash.
మన ప్లాన్ సక్సెస్ అయి నేను కోటీశ్వరుడు అల్లుడినైతేనే మీకు వాటాలు వస్తాయి. ఏదైనా తేడా జరిగిందో వాడు అసలే మిలిటరీ మేజర్, అందరినీ పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నటించాలి. ఓకే?
ఎక్స్క్యూజ్ మీ, నటించకూడదు, జీవించాలి.
ఈ బొకే ఎంత?
240 మేడం.
హాయ్.
హాయ్. మీరు?
ఐఎమ్ రవి. మీరు అర్చన కదూ?
I'm sorry, మీరెవరో నాకు గుర్తు రావట్లేదు.
నన్ను గుర్తుపట్టలేదంటే తనకి వెడ్డింగ్ కార్డ్ సంగతి తెలియదన్నమాట. నేనెవరో మీకు తెలియదు. గోవా ఫ్యాషన్ షోలో మీరు ప్రైజ్ తీసుకున్నప్పుడు నేను అక్కడే ఉన్నాను.
Oh really?
Your designs are fantastic. India లెవెల్లో మన తెలుగు వాళ్ళ గొప్పతనం మీరు చూపించారు.
Okay, thank you so much.
నేను అప్పుడే మిమ్మల్ని కలిసి అభినందిద్దాం అనుకున్నాను, కానీ బిజీగా ఉండడం వల్ల I can. But nice meeting you. Anyways, take my small gift.
Thank you very much.
Welcome.
మీది కూడా వైజాగేనా?
If you don't mind, అలా వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం.
Oh sure, why not.
To coffee. Actually Archana, I'm from California.
Oh, Vizag ఏమన్నా పని మీద వచ్చారా?
పెళ్లి పని మీద వచ్చాను.
ఓ
అచ్చు 16 నెలల తెలుగు అమ్మాయితో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ అక్కడి నుంచి ఇండియా తీసుకొచ్చారు.
జాగ్రత్త. బాగుంది.
అదిగో అర్చన. రే భద్రం, నేను చెప్పిందంత గుర్తుందిగా?
hey, hi Ravi.
Wow Archana, నువ్విక్కడా?
ఇతను
వీడు కాళ్ళు లేని కబోది.
కపోది అంటే గుడ్డోడు, నేను కుంటోండా.
బ్రదరా?
బ్రదర్ కాదు, నా డ్రైవర్ భద్రం.
డ్రైవరా?
అవును, యాక్సిడెంట్లో వీడి కాళ్ళు చచ్చుపడ్డాయి. కాళ్ళు రావాలని దేవుణ్ణి ప్రార్థించడానికి వచ్చాం.
So sweet, such a great person Ravi.
Thank you, thank you.
ఇలా ఒక డ్రైవర్ని మోసుకుంటూ గుడికి తీసుకొచ్చి పూజ చేస్తున్నావంటే hats off to you Ravi.